Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Sridevi kitchen. ఇవాళ శ్రీదేవి కిచెన్లో నాటుకోడి కర్రీ ఎలా రుచి ఉంటుందో అలాగే ఉండేలాగా బొంతకోడి మాంసం కూర అండి. ఎలాగో చూసేద్దామా. ముందుగా నేను మాంసానికి తగినట్టుగా ఉల్లిపాయ ముక్కలను అయితే కోసుకుంటున్నాను అనమాట. నాలుగు పచ్చిమిరకాయలను అయితే పొడుగ్గా కోసుకుంటున్నానండి. మన మాంసం క్వాంటిటీని బట్టి మనకి ఎన్ని ఉల్లిపాయలు పడతాయి, ఎంత గ్రేవీ కావాలన్న దాన్ని బట్టి ఉల్లిపాయలు అనేది నేను ఇక్కడ కోసుకుంటున్నాను అనమాట. ఇవి కొద్దిగా పెద్ద ఉల్లిపాయలు కాబట్టి నేను ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకొని చ చక్కగా చిన్న ముక్కలను అయితే కత్తిపీట మీద కోసేసుకుంటున్నాను అనమాట. నాకు చాకుతో కంటే కత్తిపీటతో ఇంకా సింపుల్గా ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా సింపుల్ దానం అనేది ఉంటుందన్నమాట. నాకైతే కత్తిపీటతో చాలా సింపుల్గా అయితే ఉంటుంది. అందుగురించి నేను ఇలా సన్నని ముక్కల కింద అయితే కోసేసుకుంటున్నాను అన్నమాట. ఇవి ఉల్లిపాయలని సన్నంగా కోసుకున్న ముక్కల్ని ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. చూసారా చాలా ఎంత సన్నంగా ఉన్నాయో ముక్కలు అనేవి. ఇవి ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కూరకి మసాలా చూద్దాము. అల్లం అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, అలాగే ఒక చెంచా ధనియాలు, చెంచా జీలకర్ర, అలాగే ఒక చెంచా నువ్వుపప్పు గసగసాలని వేయించి తీసుకున్నానండి. అలాగే యాలకులు, లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క. ఈ మసాలాలు అన్నిటినీ కూడా మిక్సీలో కానీ లేకపోతే సందికాల మీద కానీ వేసుకొని మెత్తటి మెత్తటి పేస్ట్ లాగా అయితే రుబ్బుకోవాలండి. నేనైతే ఇవి మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూసారా, ఈ విధంగా అనమాట, మరీ మెత్తగా కాకుండా. అలాగే ఇప్పుడు ఇక్కడ నేను ఒక అరకిలో బొంతకోడి మాంసాన్ని అయితే తీసుకొని శుభ్రంగా దీన్ని ఒక నాలుగైదు సార్లు అయితే నీళ్ళతో కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక ఏడెనిమిది వరకు చెంచాల నూనె అయితే వేసుకోవాలన్నమాట. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఎర్రగా వేపుకోవాలండి. ఎంత ఎర్రగా వేపుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కడుక్కున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ వేసేసి బాగా కలుపుకుంటూ పెద్ద మంట మీదే ఉంచి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఈ బొంతకోడి కూర అనేది కొంచెం ఉడకడానికి టైమే పడుతుంది అనమాట. ఎందుకంటే కొంచెం ఇది త్వరగా ఉడకదండి, గట్టిగా కూడా ఉంటుందన్నమాట. బాగా మగ్గిన తర్వాత మసాలా, అలాగే పావు చెంచా పసుపు, రెండు చెంచాల కారం వేసుకొని ఈ పసుపు కారం మసాలాలు కూరకి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని దీన్ని కూడా ఒక పావు గంట సేపు సిమ్మిలో ఉంచి మూత పెట్టి మగ్గించుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. అలా అయితే మీకు ఈ మసాలాలు అనేవి కొద్దిగా ముక్కకు అనేది బాగా పడతాయి అన్నమాట.
దీంట్లో కొద్దిగా వాటర్ అనేది ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను ఒక మూడు గ్లాసులు నీళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది ముక్క అనేది త్వరగా ఉడకదు, ఉడకకపోతే టేస్ట్ బాగోదు కదా. కొంచెం నమిలేటప్పుడు కూడా ఇది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇందులోకి ఇప్పుడు నీళ్ళు వేసిన తర్వాత ఇచ్చిన ఉన్న మనకి కూరలు ఏవైతే ఇచ్చినా ఆ గుండెకాయలు కానీ ఇలా గుడ్లు కానీ వేసుకోవాలండి. వేసుకొని బాగా ఉడకాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఇలా ఉడికేటప్పుడు కాస్త ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద ఉడికించుకొని తర్వాత సిమ్లో ఉంచుకొని మూత పెట్టి ఉడికించుకుంటే కూర అనేది మెత్తగా ఉడుకుతుందండి. ఇది ఈ కూరని మనం కొబ్బరి అన్నంలో కానీ వేడివేడి అన్నంలోకి నిమ్మకాయ కానీ పిండుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కానీ ఈ కూర అనేది కూడా వేడి చేస్తుంది అన్నమాట. కానీ కూర టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కూర రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.